హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ramesh ప్రాపర్టీ. మీరు చూస్తున్న వీడియో అయితే ఇరవై ఒక్క గుంటలండి భూమి. బీటీ రోడ్కి సెకండ్ బిట్ వస్తుంది. చుట్టూ కడిలు, జాలి ఫినిషింగ్, గేట్తో సహా ఉందండి. రైతు దగ్గర ఉంది. నార్త్ ఫేస్ తోటి ఉందండి. రోడ్ ఫేసింగ్ వచ్చేసి నూట ఇరవై ఫీట్లు ఉంటుందండి. మనకి వెనక కడిల బార్డరు. దీని చుట్టూ అయితే మొత్తం మామిడి తోటలే ఉన్నాయి మనకు. అది బీటీ రోడ్ అండి. బీటీ రోడ్కి సెకండ్ బిట్ వస్తుంది. ఇందులో రెండు మామిడి చెట్లు వస్తుంది చూడండి. ఇది జనగామ జిల్లా, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్ అండి. జనగామ జిల్లా నుంచి అయితే మనకు మూడు కిలోమీటర్ దూరంలో ఉందండి. మనకు సిద్దిపేట బైపాస్ నుంచి అయితే మనకు హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉందండి. ఇందులో రెండు మామిడి చెట్లు చూడండి. చుట్టూ అయితే మామిడి తోటలే ఉన్నాయండి. డాంబర్ రోడ్కి జస్ట్ ఎంత ఒక ఇరవై మీటర్ దూరంలో రావాలండి. హైదరాబాద్ నుంచి అయితే తొంభై కిలోమీటర్ వస్తుంది. వరంగల్ నుంచి అయితే అరవై కిలోమీటర్ వస్తుందండి. సిద్దిపేట నుంచి అయితే యాభై నాలుగు కిలోమీటర్ వస్తుంది. సాయిల్ వచ్చేసి రెడ్ సాయిల్ ఉందండి. ప్యూర్లీ రెడ్ సాయిల్ ఉంది. రైతు దగ్గర ఉంది. చుట్టూ జాలి ఫెన్సింగ్, గేటు. మనకు బీటీ రోడ్ కూడా చూపిస్తాను చూడండి. ఇగో ఇది రోడ్డు, ఇది బీటీ రోడ్ అండి చూడండి. ఈ బీటీ రోడ్ నుంచి మనకు జస్ట్ సెకండ్ బిట్టే. ఇది దారి. ఇగో అది ల్యాండ్ అండి చూడండి. ఒక ఇరవై మీటర్ దూరంలో ఉంటుంది.